హలో స్టూడెంట్స్, వాక్యాలు చివరి భాగానికి వచ్చేసాం మనం. కొన్ని వాక్యాలు మాత్రమే మిగిలాయి మీకోసం నేను రాసుకొచ్చినవి. ఇవి కొంచెం ఈరోజు రాసేసుకుందామా? వాక్యములు ఏవైతే ఇవి ఉన్నాయో ఇవి ఈరోజు పూర్తి చేసేసి తర్వాత మనం ఏమి రాసుకోవాలి, ఏమి నేర్చుకోవాలి అనేది చూసేద్దాం, సరేనా? వాక్యములు చివరి భాగం. ఇంకా మీకు బోర్ కొట్టించదలుచుకోలేదు. ఒకవేళ మీరు బోర్ అనుకుంటే కనుక నేనేం చేయలేను. నేను మీకు నేర్పిద్దామనే ఉద్దేశంతో మాత్రమే ఇవన్నీ రాసుకురావడం జరిగింది. ప దీర్ఘమిస్తే పా, రాకి వావతిస్తే ర్వా, తగ్గుడి దీర్ఘమిస్తే తీ, దకేత్వమిస్తే దే, వాగ్గుడిస్తే వి. పార్వతీదేవి న లకొమ్మిస్తే లు, గకొమ్మిస్తే కు, తపోతమిస్తే తో, నలుగుతో వాగ్గుడిస్తే వి, నాకు దీర్ఘమిస్తే నా, య కకొమ్మిస్తే కు, డ గుడిస్తే డి, నగ్గుడిస్తే ని, వినాయకుడిని. త యగ్ దీర్ఘమిస్తే యా, రకొమ్మిస్తే రు, చకేత్వమిస్తే చే, సగ్గుడిస్తే సి, సికి సున్నా పెడితే సిం, దగ్గుడిస్తే ది, చేసింది. పార్వతీదేవి నలుగుతో వినాయకుడిని తయారు చేసింది. అందరికీ తెలిగి తెలిసిన విషయమే కదా. కాకపోతే అంత పెద్ద వాక్యాన్ని మాట్లాడడం వచ్చు మనకి, రాయడం ఎలాగా అనేది మాత్రమే నేను ఇక్కడ నేర్పిస్తూ ఉన్నానన్నమాట. ఈ వాక్యం మొత్తం రాస్తే ఎలా ఉంటుంది, ఏ ఏ అక్షరాలు మనం ఉపయోగిస్తాము, దేనికి దీర్ఘాలు పెడతాము, దేనికి ఒత్తులు పెడతాము, దేనికి గుళ్ళు పెడతాము, దేనికి సున్నాలు పెడతాము అనే దానికోసం మాత్రమే ఇంత పెద్ద పెద్ద వాక్యాలు మీకు రాయడం నేర్పిస్తూ ఉన్నాను. వాగ్గుడిస్తే వి, నాకు దీర్ఘమిస్తే నా, యా, కగ్గు కక్కొమ్మిస్తే కు, దగ్గుడిస్తే డి, వినాయకుడి. త ల తల, న రగ్గుడిస్తే రి, కగ్గుడిస్తే కి, న దగ్గుడిస్తే ది, నరికినది. స దీర్ఘమిస్తే సా, ష దీర్ఘమిస్తే క్ష, తక్కొమ్ము దీర్ఘమిస్తే తూ, తుకి తావతిస్తే తూ, సాక్షాత్తు.
సఖి సున్నా పెడితే సం, కా రకొమ్మిస్తే రు, డకి డే, శంకరుడే కన్న తండ్రే. వినాయకుడి తల నరికినది సాక్షాత్తు శంకరుడే. కన్న తండ్రి అంటే ఆయనకు కనలేదు, కానీ తల్లి చెప్పాను కదా, నలుగుతో బొమ్మని చేసి గుమ్మం దగ్గర నించోబెడితే ఈయనకే అడ్డు చెప్పాడు, రావద్దు అని అన్నాడని తల్లి మాట జవదాటకుండా వినాయకుడేమో ఎవరిని రానివ్వలేదు, శంకరుడికేమో నా భార్య దగ్గరికి నేను వెళ్ళడానికి వీడెవడు అడ్డు పెట్టడానికి అని చెప్పి అని తల నరికేశారనమాట శంకరుడు. కానీ వాళ్ళ చేతిలో పనే కదా, ఏదనుకుంటే అది చేసేయగలరు వాళ్ళు. దేవుళ్ళు దేవతలు అయ్యారు అందుకే కదా. ఏం చేశారో చూద్దాం. వాగ్గుడిస్తే వి, నాకు దీర్ఘమిస్తే నా, యా కక్కొమ్మిస్తే కు, డగ్గుడిస్తే డి, కగ్గుడిస్తే కి. వినాయకుడికి ఏ నాకు కొమ్మిస్తే ను, గ కొమ్మిస్తే కు, ఏనుగు తల, తల ఏనుగు తల. అ మ రాకి చావతిస్తే చ, డకి సున్నా పెడితే డం, అమర్చడం. జ రగుడిస్తే రి, గకి గగ్గుడిస్తే గి, ఇకి సున్నా పెడితే గి, గగ్గుడిస్తే ది, జరిగింది. తల నరికేశాడని పార్వతీదేవి ఏడుస్తూ ఉంటే ఏం చేశాడు శంకరుడు? వినాయకుడికి ఏనుగు తల అమర్చడం జరిగింది. ఏనుగు తల తీసుకొచ్చి వినాయకుడికి మని ఫెవికాల్ పెట్టి అంటించేశారనమాట. వెంటనే వినాయకుడు లేచి కూర్చున్నాడు. అంటే అప్పటి నుంచి వినాయకుడికి ఏనుగు తలతో సంచరిస్తూ ఉన్నారు. అందుకని వినాయకుడికి ఏముంటుంది? వినాయకుడు వాగ్గుడిస్తే వి, నాకు దీర్ఘమిస్తే నా, యా క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే డు. వినాయకుడు ఏనుగు తల అమర్చడం వల్ల ఏముంది? తొండము. తకొత్తమిస్తే తో, తోకి సున్నా పెడితే తొం, డ మా కొమ్మిస్తే ము, తొండము. క లాగుడిస్తే లి, గుడిస్తే గి, కలిగి. ఉకి సున్నా పెడితే ఓం, టకు దీర్ఘమిస్తే టా, డకొమిస్తే డు, ఉంటాడు. పార్వతీదేవి తయారు చేసినప్పుడు వినాయకుడికి తొండం లేదు. తల నరికేసి ఏనుగు తల అమర్చిన తర్వాత వినాయకుడు తొండము కలిగి ఉంటాడు. తొండం వచ్చేస్తుంది అనమాట.
ఇంకా ఏమొచ్చాయి? ఏనుగుకి ఉన్న లక్షణాలు ఏమిటి? వాగుడిస్తే వి, నా దీర్ఘమిస్తే నా, యా కక్కొమ్మిస్తే కు, డాగుడిస్తే డి. వినాయకుడి చాకెత్తమిస్తే చే, వాకొమ్మిస్తే వు, లాకొమ్మిస్తే లు, చెవులు. చకే చ దీర్ఘమిస్తే చా, ట, ల, వా, లే, చాటల వలె. ఊకి సున్నా పెడితే ఉం, టక్ దీర్ఘమిస్తే టా, యా గుడిస్తే ఈ, ఉంటాయి. వినాయకుడి చెవులు చాటల వలె ఉంటాయి. ఎందుకని? ఏనుగు చెవులు చాటల వలె పెద్ద పెద్దగా ఉంటాయి కదా, మరి ఆ తలే కదా వినాయకుడికి అమర్చింది. అందుకని వినాయకుడి తల కూడా చెవులు చాటల వలె ఉంటాయి అన్నమాట. వినాయకుడి వాగుడిస్తే వి, నాకు దీర్ఘం ఇస్తే నా, యా కక్కొమ్మిస్తే కు, డాగుడిస్తే డి. వినాయకుడి బకొత్తమిస్తే బొ, జ జకి జవతిస్తే జ, బజ్జ. పకెత్తమిస్తే పే, దకి దావతిస్తే ద, గ దీర్ఘమిస్తే గా, పెద్దగా. ఉకి సున్నా పెడితే ఉం, టక్కొమ్మిస్తే టు, టుకి సున్నా పెడితే టుం, దగ్గుడిస్తే తి, ఉంటుంది. వినాయకుడి బొజ్జ పెద్దగా ఉంటుంది. కానీ ఇది మాత్రం ఏనుగు బొజ్జ కాదు, కేవలం తల మాత్రమే ఏనుగుది. బాడీ మొత్తం శరీరం మొత్తం కూడా వినాయకుడిదే, పార్వతి తయారు చేసిన బొమ్మదే ఉందన్నమాట. అందులోనే బొజ్జ పెద్దగా పెట్టి తయారు చేశారనమాట. అందుకు బొజ్జ పెద్దగా ఉంటుంది. పకొత్తమిస్తే పో, టాగుడిస్తే టీ, టికి టావతిస్తే టీ, దీర్ఘమిస్తే గా, పొట్టిగా. ఊకి సున్నా పెడితే ఉం, డా, డాకి సున్నా పెడితే డం, ఉండడం. వ ల న వలన. వగుడిస్తే వి, దీర్ఘమిస్తే నా, యా కకొమ్మిస్తే కు, డగ్గుడిస్తే డి, నాగుడిస్తే ని. వినాయకుడిని. మ రా కొమ్మిస్తే రు, గ కొమ్మిస్తే గు, జ కొమ్మిస్తే జు, జుకి జావతిస్తే జు, మరుగుజ్జు. అకి సున్నా పెడితే అం, టకు దీర్ఘమిస్తే టా, రా కొమ్మిస్తే రు అంటారు. వినాయకుడిని ఏమంటారు? మరుగుజ్జు అని చాలామంది ఎగతాళి చేస్తూ ఉండేవారు. ఎందుకని? పొట్టిగా ఉన్నాడు కనుక వినాయకుడు. ఈ రోజుల్లో మనల్ని మాత్రమే అందరూ ఎగతాళి చేస్తున్నారు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ రోజుల్లో కూడా, దేవతల కాలంలో కూడా ఎగతాళి చేసేవాళ్ళు ఉన్నారు, యుద్ధాలు చేసేవాళ్ళు ఉన్నారు, చెడ్డ పనులు చేసేవాళ్ళు ఉన్నారు, మంచి పనులు చేసేవాళ్ళు ఉన్నారు, అందరూ అప్పుడు కూడా ఉన్నారనమాట. కాబట్టి వినాయకుడిని ఏమనే వాళ్ళు అందరూ పొట్టిగా ఉన్నాడని చెప్పి మరుగుజ్జు మరుగుజ్జు అని ఎగతాళి చేస్తూ పిలిచేవాళ్ళు అనమాట. పొట్టిగా ఉండడం వలన వినాయకుడిని మరుగుజ్జు అంటారు. మరుగుజ్జుడు అని చెప్పి అందరూ ఎగతాళి చేస్తూ ఉండేవారు, హైట్గా ఉన్న వాళ్ళందరూ కూడా. వాగ్గుడిస్తే వి, నా దీర్ఘమిస్తే నా, యా కాకొమ్మిస్తే కు, డాకొమ్మిస్తే డు వినాయకుడు. భకోత్వమిస్తే భో, జ న భోజన. పాగుడిస్తే పి, పికి రావతిస్తే ప్రి, యా కొమ్మిస్తే యు, డా కొమ్మిస్తే డు ప్రియుడు. వినాయకుడు భోజన ప్రియుడు. అందుకే కదా రెండు చేతులతో రెండు ఉండ్రాళ్ళు పొట్ట నిండా తినేసి రెండు ఉండ్రాళ్ళు బొబ్బట్లు బూరెలు అన్నీ పట్టుకుని వెళ్తుంటేనే కదా ఇండియా తల్లిదండ్రులకి దండం పెడదామని వంగితే పొట్ట వంగలేదట, దిష్టి తగిలి పొట్ట పట్మని పగిలిపోయిందనమాట. అందుకని ఎంత కావాలంటే అంత తినేసేవాడు. అందుకే బొజ్జ పెద్దగా ఉండేదనమాట వినాయకుడికి. వాగ్గుడిస్తే నా దీర్ఘమిస్తే నా, యా కాకొమ్మిస్తే కు, డాకొమ్మిస్తే డు వినాయకుడు. పగ్ దీర్ఘమిస్తే పా, రాకి బావతిస్తే ర్వా, తగ్గు దీర్ఘమిస్తే తి, దకేత్వమిస్తే దే, వాగ్గుడిస్తే వి పార్వతీదేవి, గుడిస్తే కి పార్వతీదేవికి. మా కొమ్మిస్తే ము, దా కొమ్మిస్తే దు, దుకి దావతిస్తే దు ల ముద్దుల త న యా కొమ్మిస్తే యు, డా కొమ్మిస్తే డు తనయుడు. వినాయకుడు పార్వతీదేవికి ముద్దుల తనయుడు. మరి బొమ్మతో పిండితో బొమ్మ తయారు చేసుకున్నారు కదా, ఎంత ఇష్టం ఉంటే ఆ బొమ్మని కాపలా పెట్టుకుంటారు. కాబట్టి పార్వతీదేవికి వినాయకుడు ముద్దుల తనయుడు అనమాట, చాలా ముద్దుల కొడుకు. డ బ కొమ్మిస్తే బు, బుకి బా ఒత్తిస్తే బు, డబ్బు. సకి సున్నా పెడితే సం, పకు దీర్ఘం ఇస్తే పా, దగ్గుడిస్తే ది, దికి సున్నా పెడితే దిం, చ డాకి సున్నా పెడితే దం, సంపాదించడం. కాకి సున్నా పెడితే కం, టకి ఏత్వమిస్తే టే, కంటే. డబ్బు సంపాదించడం కంటే. ఆ రాకో తొమ్మిస్తే రో, గాకి యావత్తిస్తే గ్యా, గ్యాకి సున్నా పెడితే గ్యం, పకు దీర్ఘం ఇస్తే గా, ఆరోగ్యంగా. వా ఊకి సున్నా పెడితే ఉం, డా డాకి సున్నా పెడితే డం, ఉండడం. మక్కొమ్మిస్తే ము, కకి యావత్తిస్తే ఖ్యా, ఖ్యాకి సున్నా పెడితే ఖ్యం, ముఖ్యం. డబ్బు సంపాదించడం కంటే ఆరోగ్యంగా ఉండడం ముఖ్యం. డబ్బు సంపాదించాలి అంటే ముందేం కావాలి? ఆరోగ్యం కావాలి. మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా బయటికి వెళ్ళి డబ్బు సంపాదించగలము. ఆరోగ్యంగా లేకుండా డబ్బు కోసం పాకులాడి తాపత్రయపడి పరుగులెత్తి ఎంతో డబ్బు సంపాదించి హాస్పిటల్లో పడుకోవడం వల్ల లాభమేముంది? కాబట్టి డబ్బు సంపాదించడం కంటే ముందు ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోవాలన్నమాట. ఆరోగ్యంగా ఉంటే ఎంత డబ్బైనా సంపాదించవచ్చు. కాబట్టి మన ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలన్నమాట. పకీరావతిస్తే రా, తగ్గుడిస్తే తి, ప్రతి, వగ్గుడిస్తే వి, ష, య, అకి సున్నా పెడితే యం, లకోత్వమిస్తే లో, నాకొమ్ము దీర్ఘమిస్తే ను. ప్రతి విషయంలోనూ. తకొత్వమిస్తే తో, తోకి సున్నా పెడితే తొం, ద రా దీర్ఘమిస్తే పా, టకొమ్మిస్తే టు, తొందరపాటు తనం. పా నగ్గుడిస్తే నీ, కాగుడిస్తే కి, నాకు దీర్ఘమిస్తే రా, దకొమ్మిస్తే తు, పనికి రాదు. ప్రతి విషయంలోనూ తొందరపాటుతనం పనికి రాదు. అర్జెంట్ డెసిషన్స్ డెసిషన్స్ తీసేసుకుంటూ ఉంటాం అన్నమాట మనం. అసలు ఏమీ ఆలోచించకుండా ఈ పని చేయాలి అనుకుంటే వెంటనే చేసేయాలి అని కొన్ని డెసిషన్స్ తొందరపాటులో తీసేసుకుంటూ ఉంటాం. కాబట్టి కొన్ని విషయాల్లో అది పనికి వస్తుంది, కానీ ఆలస్యం అమృతం విషయం అని వెంటనే పని చేసేయాలి అని కొన్ని పనులు చేస్తాం. కానీ కొన్ని పనులు ప్రతి విషయంలోనూ తొందరపాటుతనం పనికిరాదు. అంటే కొన్ని పనులు కొన్ని విషయాల్లో పనికి వస్తుంది, కానీ కొన్ని విషయాల్లో తొందరపాటుతనం అనేది పనికిరాదు. కాబట్టి ప్రతి విషయంలో తొందరపడిపోదామంటే కుదరదు అనమాట.
కొమ్మిస్తే ము, హకియావతిస్తే ఖ్యా, మకాయిత్వమిస్తే మై, నా ముఖ్యమైన ప, నా కొమ్మిస్తే ను, లా కొమ్మిస్తే లు పనులు, పకు దీర్ఘమిస్తే పా, పకి రావతిస్తే ప్రా, రకి సున్నా పెడితే రం, భగ్గుడిస్తే భీ, బికి సున్నా పెడితే భీం, చకేత్వమిస్తే చే ప్రారంభించే, మా కొమ్మిస్తే ము, కి సున్నా పెడితే ముం, త కొమ్మిస్తే దు. ముందు ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు ప దగ్గుడిస్తే ది, సగ్దీర్ఘమిస్తే సా, రకొమ్మిస్తే రు, లుకి లావతిస్తే లు. పదిసార్లు ఆ లకోత్వమిస్తే లో, చాగుడిస్తే చి, చికి సున్నా పెడితే చిం, చ దీర్ఘమిస్తే ఛ, లగుడిస్తే లి. ఆలోచించాలి. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు పదిసార్లు ఆలోచించాలి. ఇంపార్టెంట్ పనులు, ఇంపార్టెంట్ వర్క్స్, ఇది చాలా జీవితానికి పనికొచ్చే పని అని అది మొదలుపెట్టే ముందు సడన్గా డెసిషన్ అనేది తీసుకోకూడదు. ఒకటికి పదిసార్లు బాగా ఆలోచించి మన పెద్దలను అడిగి నిర్ణయం తీసుకుని అప్పుడు మాత్రమే ఆ విషయాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి. లేదు తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే అది మంచి జరగచ్చు, జరగకపోవచ్చు అన్నమాట. అందుకని బాగా ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోవాలి. స రాగుడిస్తే రి, యకాయితమిస్తే యై, నా సరి అయిన, నా గుడిస్తే ని, రకి నావతిస్తే నా, యా సున్నా పెడితే యం నిర్ణయం, కోత్వమిస్తే కో, సకి సున్నా పెడితే సం కోసం, పాకెత్వమిస్తే పే, దకి దావతిస్తే ద, లా నా కొమ్మిస్తే ను పెద్దలను, సకి సున్నా పెడితే సం, పకి రావతిస్తే ప్రా, దగ్గుడిస్తే ది, దికి సున్నా పెడితే దిం, చ దీర్ఘమిస్తే ఛ, లగుడిస్తే లి. సంప్రదించాలి. సరి అయిన నిర్ణయం కోసం పెద్దలను సంప్రదించాలి. ఈ రోజుల్లో పెద్దలను ఎవరు సంప్రదిస్తున్నారు? అన్నీ మాకే తెలుసు, మేమే గొప్ప, నేను ఎవ్వరి మటుకు వాళ్ళు నేనే గొప్ప, నేనే గొప్ప, నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు, మనకు తెలిసిన విషయాలు ఆవగింజలో అరవయో వంతు కూడా ఉండదు అని ఒక నానుడి ఉంది. మనకి ఏమీ తెలియదు అసలు, అయినా సరే మనం అన్నీ తెలుసు అనుకుని భ్రమలో బతికేస్తూ ఉంటాం. మనకి తెలిసినది మాత్రమే జ్ఞానం అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ నిర్ణయం పెద్ద పెద్దలను సంప్రదించాలన్నమాట. మంచి మంచి నిర్ణయాలు తీసుకునే ముందు తప్ప రైటా, చెయ్యొచ్చా చేయకూడదా అని పెద్దలని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మనం సుఖంగా ముందుకు సాగడానికి వీలు ఉంటుంది. అలా కాకుండా మనం తొందరపడి నిర్ణయం తీసేసుకుని అది బెడిసి కొట్టిన తర్వాత అర్రే అడుగుంటే బాగుండేదే అనుకుంటే అప్పుడు పోయినవేవి కూడా తిరిగి రావు. పగెత్తమిస్తే పే the దకి దవతిస్తే the లా నకొమిస్తే పెద్దలను, ఒక ఔతమిస్తే గౌ రా వాగ్గుడిస్తే వి వికి సున్నా పెడితే విం చ దకి సున్నా పెడితే దం గౌరవించడం. మ న మన కా రాకి రావతిస్తే తా రాకి తావతిస్తే తా వాకి యావతిస్తే వ్యా వ్యాకి సున్నా పెడితే వ్యం కర్తవ్యం. పెద్దలను గౌరవించడం మన కర్తవ్యం. పెద్దలను గౌరవించడం అంటే మూడు పూట్ల తిండి పెట్టడం కాదు. అదొక్కటే కాదు, మేము మేము బాగా చూసుకుంటున్నాం మేము బాగా చూసుకుంటున్నాం అని కొంతమంది చెప్తూ ఉంటారు. ఏటయ్యా అంటే మూడు పూట్ల తిండి ఎక్కడున్నా పెడతారు కదా, మూడు పూట్ల తిండి అనేది ఎక్కడైనా దొరుకుతుంది. తిండి కాదు వాళ్ళకి కావాల్సింది గౌరవం. మనం ఎంతవరకు వారిని గౌరవిస్తున్నాం అనేది మాత్రమే మనం వారిని చూసుకోవడం అవుతుంది. కేవలం తిండి పెట్టడమో హాస్పిటల్కి తీసుకెళ్ళడమో కాదు. వాళ్ళకి రోగాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కేవలం వాళ్ళకి రోగాలు వచ్చి వస్తాయి గ్యారంటీగా పెద్ద అయితే మనమే వాళ్ళకి దిక్కు అవుతాము. అప్పుడు మనం తిండి పడేస్తున్నాం, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం. కనుక మనం ఏం మాట్లాడినా వాళ్ళు పడాలి అనేది అది గౌరవించడం ఏమాత్రం కాదనమాట. పెద్దలను గౌరవించడం అంటే వారి వారిని నిర్ణయాలు అడిగి తీసుకోవడం, వారు చెప్పినట్టు మనం వినడం, వారి మాటని గౌరవించడం అనేదే వాళ్ళకి మనం ఇచ్చే రెస్పెక్ట్. మా నా మన వాకెత్తమిస్తే పే దక్కు దావతిస్తే దా దీర్ఘమిస్తే వా రకమిస్తే రి. మన పెద్దవారు మ న మన మాకి సున్నా పెడితే మా చాగుడిస్తే చి మంచి నాకే తొమిస్తే నే మంచినే కాకో తొమిస్తే కో రాకొమిస్తే రు కాకొమిస్తే.
కు, కుకి సున్నా పెడితే కుం, తగ్ దీర్ఘం ఇస్తే టా, రా కొమ్మిస్తే రు, కోరుకుంటారు. మన పెద్దవారు మన మంచినే కోరుకుంటారు. చాలామంది ఏమనుకుంటారు అంటే పెద్దవాళ్ళకి అసలు ఏం తెలీదు, మనం ఏం చేసినా తప్పు అంటారు, మనం ఏం చేసినా చేయనివ్వరు, మనం ఏం చేసినా వద్దు అంటారు అని చాలా ద్వేషిస్తూ ఉంటారు పెద్దల్ని. కానీ పెద్దవాళ్ళు ఎందుకు వద్దు అంటారంటే పిల్లలు ఇబ్బంది పడతారేమో, ఈ పని చేయడం వల్ల నష్టం కలిగితే మన పిల్లలు తట్టుకోలేరేమో అనే అలా భావనతో మాత్రమే వద్దు అంటారు తప్ప పిల్లలు బాగుపడితే చూడలేక కాదు, వాళ్ళు నష్టపోవాలి అని ఏ పెద్దవాళ్ళు కూడా పిల్లల గురించి అనుకోరు అనమాట. కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా మన మంచి కోరే చెప్తారు అని మనం అర్థం చేసుకుని వాళ్ళ మాటను గౌరవించాలే తప్ప వాళ్ళు ప్రతిదానికి అడ్డం పడుతున్నారని అనుకోవడం మంచి పద్ధతి కాదు. వాకి సున్నా పెడితే వాం ద, మాకి సున్నా పెడితే మం, దా గుడిస్తే ది, వంద మంది. స తక్కు వృత్తం ఇస్తే త్రు, వాకొమ్మిస్తే వు, లా శత్రువుల, క నా దీర్ఘమిస్తే నా, నాకి నా వర్తిస్తే నా, కన్నా వంద మంది శత్రువుల కన్నా ఓ కాకి కావర్తిస్తే క ఒక్క, మాకి సున్నా పెడితే మం, చ గుడిస్తే చి మంచి, మీ తాకి తకొమ్మిస్తే తు, తుకి రావర్తిస్తే త్రు, దా కొమ్మిస్తే డు మిత్రుడు, ఉకి సున్నా పెడితే బుం, టకి కొమ్మిస్తే టే, చ దీర్ఘమిస్తే చ, లా కొమ్మిస్తే ల, చాలు. లాస్ట్ అండ్ ఫైనల్ సెంటెన్స్, చివరి వాక్యంగా మీకు చెప్తున్నది ఏంటంటే వంద మంది శత్రువులు ఉండడం కన్నా, అంటే ఉండడం రాయలేదు, శత్రువుల కన్నా ఒక్క మంచి మిత్రుడు ఉంటే చాలు. మనం ప్రతి వాళ్ళు స్నేహితులు అనుకుంటాం, ప్రతి వాళ్ళని మనం నమ్మేస్తూ ఉంటాం, ప్రతి వాళ్ళు మంచి వాళ్ళే అనుకుంటాం. కానీ ఎంతమంది ముంచేవాళ్ళో మనకి తెలియదు అనమాట. ఇంట్లో వాళ్ళకంటే బయట వాళ్ళని మనం ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. వాళ్ళ స్నేహితులు, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని చెప్తూ ఉంటాం. వాళ్ళకి అన్నీ మన డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ అన్నీ ఇచ్చేస్తూ ఉంటాం. అన్నీ ముంచేసిన తర్వాత ఇంట్లో చెప్పుకోలేక, బయట ఎవరితోనూ మాట్లాడలేక, అప్పులు కట్టాల్సిన వాళ్ళకి కట్టలేక సూసైడ్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. కాబట్టి మంచేదో చెడేదో తెలుసుకోవాలి. వంద మంది శత్రువుల్ని దగ్గరికి చేర్చుకునే బదులు కంటే ఒకే ఒక్క మంచి మిత్రుడు లేదా మిత్రురాలు ఉంటే కనుక చాలు, మనకి పది మంది స్నేహితులు అవసరం లేదనమాట. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడి వరకే ఉంచాలి, వాళ్ళని అక్కడితోటే పంపించేయాలి. కానీ ప్రతి వాళ్ళని నమ్మి ఇంటి దాకా రానిచ్చి అన్నీ ఇచ్చేసి మనం వాడు, వాడు మనం, లేకపోతే తను మనం, మనం తను అన్నట్టుగా ప్రవర్తించి తర్వాత మోసగించిన తర్వాత ఎంత బాధపడినా కూడా పోయిన రోజులు ఏవి కూడా తిరిగి రావు. కాబట్టి స్నేహితులు ఎంతమంది ఉన్నారు నాకు చెప్పుకోవడానికి కౌంటింగ్ అని కాదు, మంచి మిత్రులు ఎంతమంది ఉన్నారు అనేది మాత్రమే లెక్కలోకి వస్తుంది. కాబట్టి ఇది మీకు చివరి వాక్యంగా నేను నేర్పిస్తున్నాను. ఇంకా ఎన్నో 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 కొన్ని లక్షల కోట్ల వాక్యాలు మనకు ఉంటాయి. ఈ అక్షరాలు ఎలా పలకాలో ఎలా చేయాలో అంతా మీకు చెప్పాను కనుక ప్రొనౌన్సియేషన్ చక్కగా నేర్చుకుంటూ బోలెడు వాక్యాలు మీరు కూడా రాసి మీకు వచ్చిన వాక్యాలేవి, మీరు ఇందులో నేర్చుకున్నవేవి, ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నవేవి, మీకు ఏ పాఠం నన్ను చెప్పమంటారు, మీకు ఏం కావాలి నా దగ్గర నుంచి నేర్చుకోవడానికి, ఏం రాయమంటారు, రాస్తే నేను ఇంకా మీకు రాసి పెట్టడానికి చదివించడానికి రెడీగా ఉన్నాను. ఇవి మీరు చక్కగా నేర్చేసుకుని తప్పులు లేకుండా రాసి మన మాతృభాషని గౌరవిద్దాం.